హాయ్ అందరికీ, welcome back to my channel. Holidays అయితే స్టార్ట్ అయిపోయాయి. పిల్లలైతే ఇంట్లోనే ఉంటున్నారు. పిల్లలు కేక్ అడిగినప్పుడు బయట నుంచి కాకుండా ఇంట్లోనే పది నిమిషాల్లో హెల్తీగా ఎలా చేసి పెట్టాలో చూపిస్తాను, చూసేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంట్లోనే హెల్తీగా పది నిమిషాల్లో ఈ కేక్ అయితే తయారు చేసేయచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఒక గిన్నెలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వ వేసి మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయే వరకు రవ్వలో బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లోనే పెట్టి బాగా వేగనివ్వాలి. రవ్వ మొత్తం కూడాను చక్కగా వేగిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత పాలైతే కాచి చల్లార్చిన పాలు, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలు అనేవి రెండు కప్పులు దీంట్లో వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఇది పాలు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. పాలల్లో రవ్వ మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేయండి. తర్వాత వేరొక గిన్నె తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యి వేసి, మనం రవ్వ తీసుకున్నాం కదా అదే కప్పుతోటి ఒక కప్పు రవ్వకి త్రీ బై ఫోర్త్ వరకు చక్కెర తీసుకోవాలి. ఈ కొలత అయితే కరెక్ట్గా ఉంటుంది. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే రవ్వ ఎంత తీసుకుంటారో సేమ్ అంతే చక్కెర కూడా తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఈ చక్కెర ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు, సేమ్ ఇదే కొలతలతో. చక్కెర వేసిన తర్వాత దీంట్లో వాటర్ ఏమీ వేయకూడదు. వాటర్ ఏమీ లేకుండా ఇలా మొత్తం అంతా కరిగిన తర్వాత మనం ముందుగా పాలల్లో నానబెట్టుకున్న రవ్వ మొత్తాన్ని చక్కెర కరిగిన దాంట్లో వేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టే చేసుకోవాలి, హైలో పెడితే అడుగంటేస్తుంది. ఇలా బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అలాగే చిటికెడు సాల్ట్ వేసి మొత్తం అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. నెయ్యి వేయటం వల్ల అడుగంటకుండా ఉంటుంది. మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వేరొక గిన్నెలోకి మొత్తం నెయ్యి అప్లై చేసుకొని రౌండ్గా కానీ మన ఇష్టం ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఉండే గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం అంతా కూడా దీంట్లో వేసేసుకొని తర్వాత దాన్ని రివర్స్ చేసుకోండి. సేమ్ కేక్ లాగే ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా ఇంట్లోనే ఈజీగా అలాగే హెల్తీగా పిల్లలకి నచ్చేలాగా కేక్ చేసి పెట్టండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. అలాగే ఇదైతే మాత్రం చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఇంట్లోనే హెల్తీగా పిల్లల కోసం పది నిమిషాల్లో కేక్ రెడీ అయిపోద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.